రామచంద్రమూర్తి చరిత్ర ఎటువంటిది అంటే my life is my message, ఇంకేం చెప్పమంటావు అన్నాడు. ఆ మాట కొన్ని వేల ఏళ్ల ముందే ఆచరించి చూపించిన వాడు Ramachandramurthy. My life is my message. నీకు వేరే చెప్పేది ఏమిటో, ఎలా ఉండాలో రామ అయనం అన్నాను, రామ కథ అనలేదు దాన్ని నేను. నా మార్గం, నీకు ఏమొచ్చినా నేను నడిచిన మార్గంలో నడు, నీకు ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది వెంటనే. అంటే ఇంట్లో వాళ్ళతో తగాదా వస్తే త్యాగం చేయాలి, బయట వాళ్ళతో తగాదా వస్తే దెబ్బ తేల్చుకోవాలంతే లెక్క. అది కృష్ణుడు. అందుకే ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అంటారు. వేదవర్ధాలు చెప్పొద్దు వాటికి. ఇంట్లో రామయ్య అంటే నీ అన్నదమ్ములతో, నీ అక్క చెల్లెళ్ళతో, ఆప్త బంధువులతో తగాదా వస్తే త్యాగం చేసేయి. ఆ ఏదో వాళ్ళని అనుభవించనే, ఎందుకు వచ్చిన గొడవ, అక్క సొంత అక్క మేనమామ ఏమిటి తగాదా? అదే బయట వాళ్ళతో వచ్చింది, అటు ఇటు తేల్చుకోవాల్సిందే. మనకి కర్ణాటకతోనో తమిళనాడుతోనో ఆంధ్ర తెలంగాణ మధ్యలోనో గొడవలు వస్తే చర్చల ద్వారా తేల్చుకోవాలి. పాకిస్తాన్తో వస్తే పుచ్చి ఎగరగొట్టేయాలి, అనుమానం ఏం లేదా. శత్రువు శత్రువే, మిత్రుడు మిత్రుడే. అదే రామాయణ సారాంశం.